T twenty world cup లో వరుసగా మూడు విజయాలతో గ్రూప్ దశలో అద్భుతంగా ఆకట్టుకున్న భారత్ మరో మ్యాచ్ ఉండగానే సూపర్ ఎయిట్ కు చేరుకున్న తొలి జట్టుగా నిలిచింది. ఈ క్రమంలో టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు సూపర్ ఎయిట్ షెడ్యూల్ ను ఖరారు చేసుకుంది. సూర్యకుమార్ యాదవ్ నాయకత్వంలో నిన్న ఆదివారం పాకిస్తాన్ పై అరవై ఒక్క పరుగుల తేడాతో భారత్ విజయం సాధించింది. దీంతో గ్రూప్ ఏ నుంచి సూపర్ ఎయిట్ కు అర్హత సాధించిన తొలి జట్టుగా నిలిచిన సంగతి తెలిసిందే. కొలంబోలో మేఘామృత వాతావరణం, తడిపిచ్చిపై భారత బ్యాటర్లను పరీక్షించాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ ఆగా టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. అభిషేక్ శర్మను సల్మాన్ ఆగా తొందరగా అవుట్ చేసినప్పటికీ ఇషాన్ కిషన్ మెరుపులు, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, శివమ్ దూబే చేసిన కీలక భాగస్వామ్యాలు భారత జట్టును నూట డెబ్బై ఐదు పరుగుల స్కోరుకు చేర్చాయి. అయితే ఆ లక్ష్యాన్ని చేరుకోలేక పాకిస్తాన్ వరుసగా వికెట్లు కోల్పోయి నూట పద్నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో భారత్కు ఏకపక్ష విజయం దక్కింది. ఇక పాకిస్తాన్ పై గెలుపుతో భారత్ తన అజేయ పరంపరను కొనసాగించడమే కాకుండా గ్రూప్ ఏ నుంచి సూపర్ ఎయిట్ కు అర్హత సాధించిన తొలి జట్టుగా టీమిండియా నిలిచింది. నెట్ రన్ రేటు భారీగా తగ్గిపోవడంతో పాకిస్తాన్ పాయింట్ల పట్టికలో మూడో స్థానానికి పడిపోయింది. ఇక సల్మాన్ ఆగా అలీ తమ జట్టు చివరి గ్రూప్ మ్యాచ్ లో నమీబియాపై తప్పనిసరిగా గెలవాల్సిన పరిస్థితి ఉంది. లేదంటే గ్రూప్ దశలోనే అవమానకరంగా నిష్క్రమించక తప్పదు. ఇక గ్రూప్ దశలో టీమిండియా చివరి మ్యాచ్ పద్దెనిమిదవ తేదీన నెదర్లాండ్స్ లో తలపడనుంది. అంతేకాదు, ఇప్పటికే సూపర్ ఎయిట్ కు అర్హత ఖరారు చేసుకున్న టీమిండియా షెడ్యూల్ ఏంటో ఒకసారి చూద్దాం. Team India super eight schedule లో దక్షిణాఫ్రికా, వెస్టిండీస్లతో పాటు ఆస్ట్రేలియా లేదా జింబాబ్వే నుంచి అర్హత సాధించే జట్టుతో ఈ హై వోల్టేజ్ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ నెల ఇరవై రెండవ తేదీన అహ్మదాబాద్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో తలపడనుంది. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన చెన్నైలో జింబాబ్వే లేదా ఆస్ట్రేలియాతో తలపడే అవకాశం ఉంది. ఇక మార్చి ఒకటవ తేదీన కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ లో వెస్టిండీస్ తో టీమిండియా తలపడనుంది.